Hello viewers, welcome to V channel. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే చింతపండు నిమ్మకాయ పులిహోర కాకుండా ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయతో పులిహోర ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పప్పు లోపటి వరకు ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి ఆల్మోస్ట్ వేగినాయి అన్నప్పుడు 2 టీ స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు ఈ సీజన్లో తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు ఉసిరికాయల్ని కట్ చేసుకోవాలి. ఈ మాసంలో ఎక్కువగా లభించే ఈ ఉసిరికాయల్ని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ ఉసిరికాయలతో ఏ రెసిపీ చేసుకొని తిన్నా కూడా ఇందులో ఉన్న పోషక విలువలు ఏమాత్రం తగ్గవు. ఈ కాలంలో ఉసిరిని ఏదో ఒక విధంగా తినడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి, అలాగే ఇమ్యూనిటీని పెంచుతుంది. చల్లారిన గింజల్ని జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. అదే జార్లో ఉసిరి ముక్కలు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేయడం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఉసిరి తగులుతూ టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు వేసి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చీలు వేసి కలుపుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. పప్పుల పొడి కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒకరికి సరిపడేంత చేశాను. అదే ఇద్దరికి ముగ్గురికి అయితే ఉసిరికాయల్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. చూసారా, ఎంతో సింపుల్ అండ్ హెల్తీ usirikaya Pulihora రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching.